ఇంకా ఈరోజు డేట్ అయితే కనుక ఇరవై ఎనిమిది ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు మనము వేలంపాట్లన్నీ పూర్తి అయిపోయిన తర్వాత మనకు తెలిసిన కొన్ని మార్కెట్లు కోలారు, వడ్డిపల్లి, vkota, Palamaner, Madanapalle, Kalikiri, ఈ కొన్ని మార్కెట్లలో ధరలు ఎలా వెళ్ళాయని తెలుసుకుందాం. దానికన్నా ముందుగా మన ఛానల్ అనేది ఇంకా ఎవరు కొత్తగా చూస్తారంటే అయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సోది అయితే ఏముండదు, కేవలం అంతా ఒక రెండు నిమిషాల్లో అనేది వీడియో కంప్లీట్ అయిపోతుంది. నేను వెయ్యి లైక్స్ అని టార్గెట్ పెట్టాను, ఎంత మాత్రం సపోర్ట్ చేస్తారని తెలుసుకుంటే ఇంక వీడియో కంటిన్యూ చేసుకుందాం. ఇంకా అందరికీ తెలిసిందే, మన మదనపల్లి టమాటా మార్కెట్లో ఇరవై ఎనిమిది కిలోల బాక్స్ ఫుల్ భర్తీలు ఉంటాయి. టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందల అరవై రూపాయలు. అది కన్నా అక్కడక్కడక్కడ మట్టుకి రెండు మూడు మండీల మట్టుకి నాలుగు వందల అరవై రూపాయలు టాప్ రేటు. ఇంకా యావరేజ్ చూస్తే కనుక నాలుగు నలభై టాపు, నాలుగు వందల అరవై రూపాయలు టాప్ రేటు. ఇది మదనపల్లి సమాచారము. ఇంకా కలికిరి చిన్న బాక్సు పదహైదు కిలోల బాక్సు టాప్ రేట్ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు. నిన్న పర్లే, నిన్న రెండు వందల అరవై రూపాయలు పోయింది, కానీ ఈరోజు నలభై రూపాయలు తగ్గింది మార్కెట్. అన్ని మార్కెట్లో ధరలు తగ్గినాయి స్వల్పంగా, చూడొచ్చు మీరే. కలికిరి వచ్చేసి రెండు ఇరవై, పలమనేరు చిన్న బాక్సు రెండు వందల రూపాయలు, vkota చిన్న బాక్సు పద్నా పదహైదు కిలోల బాక్సు రెండు వందల ఇరవై రూపాయలు. ఇంకొచ్చేసి వడ్డిపల్లి చిన్న బాక్సు పదహైదు కిలోల బాక్సు రెండు వందల ముప్పై రూపాయలు. ఇంకా కోలార్ లాస్ట్ చిన్న బాక్స్ వచ్చేసి ముప్పై పదహైదు కిలోల బాక్సు రెండు వందల ఎనభై రూపాయలు టాప్ రేటు. ఇదే అప్డేట్. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వెయ్యి లైక్స్ అండ్ టార్గెట్ పెట్టాము, ఎంత మాత్రం సపోర్ట్ చేస్తారంటే ఇక్కడ వీడియో ముగిస్తున్నాం. Okay, thank you. ఈరోజు అయితే యా మార్కెట్లో లైవ్ అనేది రావు. మధ్యాహ్నం పైన పుంగనూరు కలకడ మట్టుకి లైవ్ అనేది వస్తుంది. Okay, thank you.